హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, ఇంకా నేను స్కూల్ డేస్లో ఎలా లేస్తానో ఎర్లీ మార్నింగే లేస్తున్నాను. ఎందుకు అంటే ఒక్కొక్కసారి బాబు లేస్తే వాడిని ఎత్తుకొని పని చేయాల్సి వస్తుంది. వాడు లేచేలోపు వంట పని చేసుకుందాం. ఇక ఫోర్ థర్టీ ఫోర్ ఫార్టీ కల్లా లేస్తున్నాను. ఇక ఇది ఎండాకాలం కాబట్టి ఉదయాన్నే త్వరగా పనులు చేసుకుంటే ఒక ముద్ద తినేసి పిల్లలకి తినిపించాక ఆ ఏసీయో కూలరో ఫ్యాను వాటి కింద ఎండాకాలం అయితే గడిపేయచ్చు అనుకునే లోపే కరెంటు పోతుంది. అయితే ఒక చిన్న విషయం చెప్పాలి మీకు. దీని క్రింది వీడియో చాలా తక్కువ మంది చూశారు. నేనైతే ఊరు వెళ్ళామన్నమాట. ఊరు వెళ్ళే ముందు తీసిన వీడియో అది. పల్లెటూరు వెళ్ళాము. ఖమ్మంకి ఒక గంట మీద పది నిమిషాల ప్రయాణం. ఇక అక్కడ వెళ్ళాకైతే వీడియో తీయలేదు. నా ఛానల్ సక్సెస్ అయ్యి నాకు అమౌంట్ వస్తూ ఉంది, వీడియో తీసినా ఏం పోలేదు. ఇంకా మా రిలేటివ్స్ లో చాలా మంది తెలియదు నాకు ఛానల్ ఉందని, అందుకే నాకు కూడా వీడియో తీయబుద్ధి కాలేదు. ఇంకా నేను పోయింది అత్తయ్య వాళ్ళ ఇంటికి కాబట్టి దేవునికి పెట్టుకున్నాము. బాబుని చూసుకుంటూ పాపని చూసుకుంటూ అత్తయ్య వాళ్ళతో టైం స్పెండ్ చేశాను. నేను పుట్టి పెరిగింది మాత్రం పల్లెటూరులోనండి. మా వారి వృత్తిరీత్యా మేము కాసే ఖమ్మంలో ఉంటున్నాం, ఖమ్మం పక్కన. ఈ రోజు ఈ వీడియోలో చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, నేను కూరగాయలు ఒకరోజు ముందు నైటే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను, కట్ చేసుకొని. అలా ఉండే నేను ఈ సమ్మర్లో అప్పటికప్పుడు కూరగాయలు కట్ చేసుకొని ఇంటి పని వంట పని ఎలా చేసుకున్నాను, నా ఒక రోజు ఎలా గడిచింది ఎండాకాలంలో. కారం అయితే నిండుకుంది, ఫ్రిడ్జ్లో పెట్టిన కారం అయితే తీసి వేరే డబ్బాలో పోసుకుంటున్నా. ఇది ఏ రోజు వీడియోనో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇది అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక అనమాట. అక్కడ త్రీ డేస్ అయితే టైం స్పెండ్ చేసాము. ఆ త్రీ డేస్ కూడా నేను ఎటువంటి వీడియో తీయలేదు, అప్లోడ్ చేయలేదు. బీరకాయ పొట్టు తీసి ఉల్లిగడ్డ పొట్టు తీసి కట్ చేసుకున్నాను. ఇప్పుడు తాలింపు అయితే వేసాను. ఇది ఎర్లీ మార్నింగ్. ఇంకా ఆ రోజు అయితే మా వారైతే లేరు, పిల్లలు నేను ఉన్నాము. కానీ నాకు ఇలా లేస్తేనే మంచిగా అనిపిస్తుంది.
April seventeen, time six ten.
మీరు సౌండ్స్ వినాలంటే నేను వాయిస్ ఓవర్ చేయట్లేదు ఇక్కడ. నాకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎందుకులే అనిపిస్తుంది. నేను వీడియో తీస్తున్నప్పుడు పిచ్చుకల అరుపులు ఉంటే ఖచ్చితంగా ఉంచేస్తున్నాను, న్యాచురల్ సౌండ్ లాగా ఉంటుందని. నా సగం పని పూర్తయిందో లేదో మా వాళ్ళు లేచాడు. ఇక వాళ్ళు లేచాడని మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. ఇక ఏప్రిల్ సెవెంటీన్త్ అని చెప్పాను కదా ఈ వీడియో. ఏప్రిల్ సిక్స్టీన్త్ ఆఫ్టర్నూన్ అయితే మేము వచ్చామన్నమాట ఊరు నుండి. ఇక వచ్చాక నేను ఇంట్లో పని చేసుకుంటూ బట్టలు కూడా ఉతికేసాను. నేను బట్టలు ఉతికిన టైం కరెక్ట్గా ఫైవ్ థర్టీ ఫైవ్ మధ్యలో స్టార్ట్ చేశాను. ఉదయం లేచి ఇంటి పని వంట పని వంట చేసుకోవాలి అంతే కదా అనుకున్నాను. ఇంకా వీడియోస్ లేవు, వీడియోస్ తీయాలి, ఇంకా క్రాఫ్ట్ చేయాలి. ఇంకా నా మైండ్లో అవే తిరుగుతున్నాయి అనమాట, వీడియోస్ ఎక్కువ లేవు అని చెప్పేసి.
కరెక్ట్గా సెవెన్ ట్వంటీ సిక్స్ అవుతుంది. పాలు తీసుకొచ్చాను, కర్రీ చేశాను, రైస్ పెట్టాను.
నేను కొన్ని రోజులేమో మెలికల ముగ్గులు వేస్తున్నా, కొన్ని రోజులు నా సొంత డిజైన్స్ వేస్తున్నాను. చివరిలో ఒక బాటిల్ క్రాఫ్ట్ అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి. లాంగ్ వీడియో చూసిన వాళ్ళు షార్ట్స్ చూడండి, షార్ట్స్ చూసిన వాళ్ళు లాంగ్ వీడియో కూడా చూడండి. మీ సపోర్ట్ నాకు కావాలి, ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాను. ఇంకా నేను ఎర్లీ మార్నింగ్ లేవడానికి కారణం కూడా ఒకటి ఉంది. ఒకటి త్వరగా పని అయిపోవాలని బాబు లేవకముందు. ఇంకొకటి వ్లాగ్ లో ఒక క్రాఫ్ట్ అయితే ఇంక్లూడ్ చేస్తున్నా కదా, దానికి చాలా టైం పడుతుంది. అలాంటివి చేయాలంటే చాలా ఆలోచించాలి, అందుకే టైం పడుతుంది వీడియోస్ ఎడిటింగ్ చేయడం, అప్లోడ్ చేయడం. ఏ కాలమైనా ఉదయం ఒక టీ తాగితే చాలా రిఫ్రెష్ అవుతాం కదా.
చేయడానికి.
ఇక అటు టీ పెడుతూనే రైస్ కుక్కర్లో రైస్ పెట్టేశాను. ఈ ఎండాకాలం స్టార్టింగ్ లో పెరుగు అయితే తోడు వేసాను. ఇప్పుడు టేస్ట్ చూస్తున్నా పెరుగు. నేను బాబు కోసం కొంచెం పలచగా పాలు వేడి చేస్తాను కాబట్టి కొద్దిగా పలచగానే అనిపించింది, కానీ పైన చూస్తే కొంచెం గడ్డగా. మీగడ మేము తినేసాం అన్నమాట, బాబు నేను పాప. మీకు టైం చెప్పాను కదా, సెవెన్ థర్టీ అలా అవుతుంది. ఆ టైంకి రైస్ కర్రీ, ఇక్కడైతే పాలు పాలు టీ పెట్టేశాను. నిన్న ఈవినింగ్ బట్టలు ఉతికేసాను. ఇక సెవెన్ థర్టీ వరకు అయితే నాకు ఇంత పని అయిపోయింది అనమాట. అదేంటో కానీ బాబు ఈ మధ్యన మాత్రం సిక్స్ కే లేస్తున్నాడు. వాళ్ళు లేచేటప్పుడు నాకు ఒక సిక్స్టీ పర్సెంట్ పని అయిపోయినా చాలు. లేచి దేవుడు ఎత్తుకోమంటే ఎవరు ఎత్తుకుంటారు అంత ఎర్లీ మార్నింగ్? వాళ్ళ డాడీ ఆ ఉండడు, ఉన్నా ఆయన నిద్ర సరిపోక పడుకుంటాడు. మా పాప ఎత్తుకునేంత వయసు లేదు, దాన్నే ఒకరు ఎత్తుకోవాలి. ఇంకా నేను బీరకాయ పొట్టు పడేయలేదు, ఇవి పడేయాల్సిన వెజిటేబుల్స్ అనమాట. సారీ అబ్బా, కట్ చేసిన వెజిటేబుల్స్. నాకు బట్టలు ఉతికి చూసుకోవడం చాలా ఇష్టము. బాబు కరెక్ట్గా నైన్ థర్టీ పడుకున్నాడు. ఎప్పుడు లేస్తాడని టెన్షన్ టెన్షన్గా వాయిస్ ఓవర్ చేసే టైంకి ట్వెల్వ్ అవుతుంది అనమాట.
చేస్తున్నా. టైము.
మధ్య ఉదయం అయితే తినేసాము, ఇది మధ్యాహ్నం అనమాట. ఇంట్లో అయితే పెద్ద బొంగు పిల్లలు ఉన్నాయి, వాటిని తినాలంటే టీ తాగాలి. టీ తాగుతూ ఇవి తినేస్తున్నా, అంటే నాకు ఈవినింగ్ టైం లాగా. ఆ రోజు పాప కూడా ఎర్లీగా లేచింది, ఇక తను పడుకుందనమాట. పాప బాబు పడుకున్నారు, ఇద్దరు స్నానం చేయించాను. ఇంకా ఏదైనా యూట్యూబ్ గురించి ఆలోచించాలంటే నాకు ఒక కడుపులో ఒక టీ అయితే పడాలి, టీ ఆర్ కాఫీ. నాది డైలీ టీ తాగే టైము ఇక్కడే అనమాట, అంటే టీ తాగే ప్లేస్. ఈ తర్వాత వచ్చేసి అయితే ఇల్లు ఊడుస్తున్నాను. బాబు కొన్ని బొంగు పెరాలు ఇస్తే వాడు తినడం కంటే పడేయడమే ఎక్కువైంది. అవే అవే ఇక్కడ ఊడుస్తున్నాను. వీడియోస్ పుణ్యమా అని ఎడిటింగ్, క్రాఫ్ట్స్, నా వ్లాగ్లో ఏదో ఒకటి సంథింగ్ స్పెషల్ ఉండాలని అయితే అనుకుంటున్నా. దానికోసం చాలా కష్టపడుతున్నాను నేను. లాస్ట్లో యాడ్ చేసిన క్రాఫ్ట్కి అయితే త్రీ డేస్ టైం పట్టింది.
నిజంగా.
నిజంగా చెప్పాలంటే ఎవరు సపోర్ట్ లేదు. మా వారి పని మా వారిది, పాప చిన్నది, బాబు బుడ్డోడు, ఇంటి పని, వంట పని, వీడియోస్ తీయటం. ఆ వీడియోస్ తీద్దామంటే రెండు ట్రైపాలు ఉన్నా ఏం లాభం, ఒకటి కుదురుగా ఉండదు. ఉన్నట్టు నటిస్తాయి కానీ అవి కింద పడిపోతాయి, సెల్ ఎక్కడ డ్యామేజ్ అవుద్దని భయం అవుతుంది. ఇంట్లో అయితే ఎగ్స్ ఉన్నాయి, ఏం చేయాలో తెలియలేదు. స్నాక్స్ లాగా అయితే ఎగ్ ఆమ్లెట్ వేస్తున్నా. ఈ మధ్యన నేను ఆన్లైన్లో ఎగ్ విస్కర్ తీసుకున్నాను, హండ్రెడ్ రూపీస్ పడింది నాకు. ఆ ఎగ్ విస్కర్ తోటి టూ ఎగ్స్ అయితే పగలగొట్టేసి అయితే దాన్ని మిక్స్ చేశాను. ఫ్లఫీ ఎగ్ ఆమ్లెట్ అయితే వేస్తున్నా ఇక్కడ, చాలా ఫ్లఫీగా వచ్చింది. ఇంట్లోకి ఏదైనా కొత్తగా వచ్చే వస్తువు దాన్ని ఎప్పుడు వాడాలా, ఎప్పుడు ఉపయోగించాలా అనిపిస్తుంది. ఆమ్లెట్ అయితే పాపకు ఒకటి నాకు ఒకటి అయితే వేసుకుంటున్నా ఇక్కడ నేను. బాబుకి ఎలాగో కొద్ది కొద్దిగా పెడతాం కాబట్టి. ఆమ్లెట్ తిన్నా కూడా ఇంకేదో కావాలనిపించింది, అందుకే ఇంట్లో బఠానీ ఉంటే ఉడకబెట్టేశాను. అందులో కొంచెం గరం మసాలా, చాట్ మసాలా ఉండి లేనట్టుగా బిర్యానీ మసాలా, కొంచెం సాల్ట్ వేసుకుని పాపాని తింటున్నాము. నిజం చెప్పాలంటే అది నిజంగా ఒంటరి పోరాటం చేస్తున్నా.
ఎందుకంటే ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నీ దాని కిందకు వస్తాయి.
ఫిబ్రవరి ఎండింగ్ నుంచి ఏప్రిల్ స్టార్టింగ్ వరకు మేము తాగిన మజా బాటిల్స్ మూడు ఉన్నాయి.
వాటిని ఏం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉన్నాను.
ఏదో చేద్దామని చెప్పేసి అయితే ఇలా చూపిస్తున్నా మీకు ఇప్పుడు. పర్టికులర్గా ఇది చేద్దామని అయితే నేనేం అనుకోలేదు, దీన్ని కట్ చేశాక తెలుస్తుంది అనుకుంటున్నా.
ఇంట్లో
ఇంట్లో ఉన్న తక్కువ మెటీరియల్స్ తోటి టైం తక్కువ తీసుకొని ఒక మంచి సెల్ఫ్లో హ్యాంగ్ హ్యాంగింగ్ లాగా, హోమ్ డెకోర్ లాగా, కొంచెం డిఫరెంట్గా లుక్ వైజ్గా బాగుండే విధంగా, అట్రాక్టివ్గా ఇన్ని విధాలుగా ఆలోచించాను. పరిపరి విధాలుగా అటో ఇటో చేసి పైన అయితే కట్ చేశాను. అది కూడా సిజర్తోనే కట్ చేశాను. ఒక చిన్న కట్ట కార్డ్బోర్డ్ ముక్క తీసుకున్నాను. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా రౌండ్ డ్రా చేసుకుంటున్నా పెన్సిల్ స్కెచ్ పెన్ తోటి. దాని చుట్టూ కొంచెం హోల్స్ హోల్స్ లాగా ఉందన్నమాట. అంటే ఏదో చూడడానికి బాగాలేదని ప్లాస్టర్ చుట్టేసాను. తర్వాత బ్లాక్ కలర్ అయితే వేస్తున్నా. నా దగ్గర ఒకటే బ్రష్ ఉంది, ఆ బ్రష్ తోనే అన్ని రకాలుగా అయితే యూజ్ చేసుకుంటున్నా. ఇక్కడ వరకు వచ్చాను కదా, ఇక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు. క్యాప్ అయితే పెట్టేశాను, రౌండ్ గా చుట్టేశాను, డ్రా చేసుకున్నాను. ఫస్ట్ ఒకటి చేద్దాం అనుకుంటా, ఇంకేదో అయిపోతుంది. సరేలే ఇది చాలా బాగా వచ్చిందా కదా అని సాటిస్ఫై అవుతాను. ఇది నాకు త్రీ డేస్ టైం పట్టింది. మీరు మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఒక టూ సర్కిల్స్ డ్రా చేసుకున్నాను. ఇక్కడైతే ఇక్కడ స్క్వేర్ షేప్ లో అయితే డ్రా చేసుకున్నాను. పెన్సిల్ తో అయితే పడట్లేదు, స్కెచ్ పెన్ తో డ్రా చేసుకున్నా. తర్వాత రెడ్ కలర్ అయితే వేస్తున్నా. వైట్ కలర్ దగ్గర అయిపోయింది. ఎవరైనా ట్రై చేస్తే కనుక ఫస్ట్ వైట్ కలర్ వేసి తర్వాత రెడ్ కలర్ వేసుకోండి. ఫైనల్ లుక్ బాగుందబ్బా, తప్పకుండా చూడండి, ట్రై చేయండి కావాలంటే.
సెకండ్
టైం వేస్తున్నా. ఆరాక మళ్ళీ దీని మీద డబుల్ కోటింగ్ ఇచ్చాను. నేను క్రాఫ్ట్ చేస్తున్నా కాబట్టి కొన్ని మెటీరియల్స్ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన మెటీరియల్స్ నేను తీసుకోలేదు. ఇంట్లో అయితే ఇయర్ బడ్స్ ఉన్నాయి, మా వారు ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారు. ఇక్కడైతే నేను ఫ్లవర్స్ కావాలని వీటిని కట్ చేసుకుంటున్నా. సెకండ్ డే అనమాట. అవి ఇయర్ బడ్స్ కొంచెం ఫ్లవర్ షేప్ లో ఉంటాయి కాబట్టి ఇక్కడ ఫెవి బాండ్ పెట్టి అయితే అంటిస్తున్నాను. ఆల్మోస్ట్ నేను బాబు పడుకున్నాకే తీసాను ఈ వీడియో. ఎప్పుడో ఒకసారి వాడు లేస్తున్నప్పుడు వాడు పట్టుకొని తీసాను. ఇక ఇప్పుడు వాడు ట్వంటీ మంత్స్ కాబట్టి ఒక దగ్గర ఉండట్లు రన్నింగ్ వాకింగ్ రెండు చేస్తున్నాడు, నాతో చేపిస్తున్నాడు. నేను ఇవి చేస్తుంటే పిల్లలు ఇంట్రెస్టింగ్ గా చూసిన పక్కనే కూర్చుంటున్నారు. వాళ్ళు ఎక్కడ చెడగొడతారా, అది ఎక్కడ కలర్ పడిపోద్దా కింద గచ్చు మీద. రౌండ్ గా డ్రా చేసుకు చేసుకున్న దాని మీద ఇక్కడ ఎల్లో కలర్ పెయింట్ అయితే వేస్తున్నా. అది కూడా నా దగ్గర బ్రష్ లేదు, స్కెచ్ పెన్ తో వేస్తున్నా. స్కెచ్ పెన్ పడదు. ఒక బ్రష్ తీసుకున్నా కాబట్టి ఇంకో బ్రష్ ఉంటే బాగుండు అనిపించింది. ఇక్కడ అయితే ఇక్కడ ఇక్కడ స్క్వేర్ రూపంలో కూడా డ్రా చేసుకున్నా కదా, దానికి కూడా ఎల్లో కలర్ పెయింట్ అయితే వేస్తున్నా.
నాకు
నాకు త్రీ టైప్స్ ఆఫ్ బ్రషెస్ అయితే కావాలి. మా వారిని అడుగుదామంటే భయం వేస్తాను. నాకు యూట్యూబ్ నుండి సంపాదన వస్తే నా థర్టీ పర్సెంట్ సంపాదన వీటికే ఖర్చు చేద్దాం అనుకుంటున్నా. ఇంకా ఇదేదో ఇక్కడ నాకు గ్రీన్ కలర్ ఏదో పెట్టాలనిపించింది, అందుకే ఇక్కడ గ్రీన్ కలర్ తోటి అయితే ఇలా కట్ చేస్తున్నా. దాన్ని ఫోల్డ్ చేసుకోవాలి ఫస్ట్.
వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేసుకోవాలి.
నేను ఈ సీజరు బాబు పుట్టక ముందు తీసుకున్నాను క్రాఫ్ట్స్ కోసం అని, అదే యూజ్ చేసుకుంటున్నా. పాతవన్నీ కొత్తగా చేసుకుంటున్నా, వాటినే వాడుకుంటున్నా, కొత్తగా ఏం తీసుకోవట్లేదు. ఇంట్లో ఖాళీగా ఎక్కడ ఉంటాము, ఇంటి పని వంట పని, ఎక్స్ట్రాగా ఈ పని సాధించాలి, ఎవరు సపోర్ట్ లేదు, ఏదో ఒకటి నాకంటూ కొద్దిగా మనీ ఎర్న్ చేయాలి, మా వారికి ఏదో కొంచెం సపోర్ట్ చేయాలి అని నా ఉద్దేశం అనమాట.
ఏదో నేను ఇక్కడ ఏం చేస్తున్నాను మీకు అర్థమైందా అబ్బా?
గ్రీన్ కలర్ అంటే ఏముంటుంది, తోరణాలు ఉంటాయి, గ్రాస్ ఉంటుంది, ఇంకేముంటాయి. వీటిని ఇలా కట్ చేసుకొని చూస్తే చాలా బాగుంది. ఇది ఏం చేస్తానో మీరే చూడండి ఇప్పుడు.
అందుకే అర్థమయ్యే ఉంటుందేమో. ఇక్కడైతే నేను
ఇంటి ముందు మనకు ఒక గడ్డి పెరిగినట్టుగా ఇడైతే అతికిస్తున్నాను దీన్ని. అదేనండి, ఇంటి ముందు మొక్కలు నాటుకుంటాం కదా, ఆ విధంగా అనమాట. మరి గడ్డి ఉంది, మరి వాటికి పువ్వులు వద్దా, ఫ్లవర్స్. అయితే దగ్గర పింక్ కలర్ అయితే షీట్ అయితే ఉంది. ఇది క్రాఫ్ట్స్ కోసమే తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా
కట్ చేసి ఇట్లా ఫోల్డ్ చేసుకున్నా, ఇది ఒక ఫ్లవర్ లాగా వస్తుంది అనమాట.
ఇది
ఇది పేపరే కాబట్టి ఫెవికాల్ తో కూడా అతికించుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్లవర్ లాగా డ్రా చేసుకొని, సారీ ఫ్లవర్ లాగా అయితే ఇట్లా తిప్పాను. ఇక మీరే చూడండి ఇక్కడ ఏం చేస్తానో నేను ఇప్పుడు. ఇక డైలీ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నా, ఎందుకంటే ఇవి ఖచ్చితంగా ఏదో ఒకటి ఇంక్లూడ్ చేయాలి ఇందులో వ్లాగ్లో. Craft, D I Y, reuse idea. Watch time పెరుగుతుంది, వ్యూస్ పెరుగుతున్నాయి, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది వచ్చేసి అయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా వచ్చిందనమాట. నిజంగా ఫ్లవర్స్ పెట్టినట్టే ఉంది, అంటే ఫ్లవర్స్ పూసినట్టుగా ఉన్నాయి. ఇక్కడైతే థర్డ్ డే అనమాట ఈ రోజు లాస్ట్. ఇక ఇక వచ్చేసి అయితే తోరణాలు పెడుతున్నాను. తోరణాలు ఎలా కట్ చేసుకోవాలంటే గ్రాస్ కట్ చేసుకున్నట్టే కట్ చేసుకుని ఒకసారి బ్యా ఫార్వర్డ్కి వెళ్ళండి. ఇయర్ బడ్స్తో చేసిన ఫ్లవర్ పెట్టకుండా ఉండాల్సి అనిపించింది, ఎందుకంటే లాస్ట్లో చెప్తాను. మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్దాం అనుకుంటున్నా. సన్ షైన్ స్వాతి కక్కకుండా Swathi Sri Nilayam అయితే నా ఛానల్ పేరు అనుకుంటున్నా.
నేను
నేను ఛానల్ పేరు మార్చుదామని ఒక త్రీ ఫోర్ మంత్స్ నుంచి అనుకుంటున్నా. మంచి పేరు అయితే కుదిరింది. ఒకవేళ దేవుడి దయ ఉంటే మేము మంచి ఇల్లు కట్టుకుంటే ఇలా పెట్టుకుందాం అనుకుంటున్నా, Swathi Sri Nilayam అని. చిన్న బ్రష్ లేదు కాబట్టి స్కెచ్ పెన్ బ్రష్ లాగా యూజ్ చేసుకుంటున్నా. మనీ సేవింగ్ ఐడియా కదా ఇది. ముందు ముందు కొనుక్కుంటానో లేదో కానీ ఇప్పుడైతే ఏం కొనట్లేదు, ఇలా ఏదో ఒకటి అయితే దానికి అడ్జస్ట్ చేసుకుంటున్నా. ఇక వచ్చేసి అయితే ఇలా ఉందన్నమాట. నాకైతే ఇప్పుడే చాలా బాగా అనిపిస్తుంది. నా దగ్గర మెరూన్ కలర్ అయితే లేదు, రెడ్ కలరే ఉంది కాబట్టి రెడ్ కలరే వేస్తున్నా. తోరణాలకు అక్కడక్కడ పసుపు కుంకుమ పెట్టుకోవాలి కాబట్టి పసుపు కుంకుమ పెడుతున్నా. Yellow colour paint, red colour paint అయితే వేస్తున్నా. ఇంకా ఇది ప్లాస్టిక్ కాబట్టి కార్డ్బోర్డ్ ని అతికించాలంటే ఖచ్చితంగా ఫెవిబాండ్ అయితే ఉండాల్సిందే.
అక్కడ నేను బాటిల్‌కి.
ఫెవిబాండ్ పెట్టేసి దాన్ని ఇలాంటి ఇంకా ఇలా అతికించేసాను. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే అయిపోయిందనమాట అతికించడం. ఇది బిఫోర్ అనుకోవచ్చు, ఇలా ఉంది. ఇది నేను టీవీ యూనిట్ దగ్గర పెడుతున్నాను, లేకపోతే టీవీ సెల్ఫ్లో పెడతాను. ఇయర్ బడ్స్ ఫ్లవర్ పెట్టకుండా ఉండాల్సింది ఎందుకన్నానంటే Swathi Sri Nilayam అని రాద్దామని అనుకున్నాను, కానీ లాస్ట్లో గుర్తొచ్చింది ఇదనమాట. లోపల లైటింగ్స్ అయితే పెట్టాను. నా దగ్గర అయితే ఈ లైట్స్ ఉన్నాయి. మీ దగ్గర ఒక సింగిల్ లైట్ ఉన్నా కూడా పెట్టుకోవచ్చు. లోపల పెట్టుకుని క్యాప్ పెట్టేస్తే అయిపోతది. సింగిల్ లైట్ ఉంటే అందులో పెట్టేసి క్యాప్ పెట్టేసుకుంటే చాలా అట్రాక్టివ్గా ఉంటది అనమాట. నా దగ్గర సింగిల్ లైట్ లేదు కాబట్టి ఇలా పెట్టుకున్నాను, క్యాప్ పెట్టలేదు. ఇక ఆన్లైన్లో చాలా కాస్ట్ ఉన్నది ఇలాంటివి. మరో మంచి వీడియోతో కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, జర నన్ను గుర్తుపెట్టుకోండి. Please like, share, comment and subscribe. Thanks for watching friends. Bye.